నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఒక పక్క అంబటి కేసు నడుస్తా ఉంది. సో ఇదే టైంలోనే అంబటి డాటర్ రాజకీయాల్లోకి రంగ ప్రవేశం చేస్తున్నారు, జగన్ ఆఫర్ చేస్తున్నారు అన్నట్టు. అంటే ఇద్దరు డాటర్స్ ఉన్నారు, ఏ డాటర్ వస్తున్నారు? ఒకవేళ వస్తే ఏ పదవికి వాళ్ళు పోటీ చేసే?
అంబటి రాంబాబు, విజయలక్ష్మి ఆయన భార్య పేరు. సో వీళ్ళకి ముగ్గురు కూతుర్లు ఉన్నారు. యాక్చువల్గా ముగ్గురు డాక్టర్లే. పెద్దమ్మాయి అంబటి మౌనిక, రెండో అమ్మాయి మౌన మనోజ్ఞ, మూడో అమ్మాయి శ్రీజ. ముగ్గురు కూడా డా మెడికల్ డాక్టర్స్. మొన్ననే ఈ మధ్య లాస్ట్ ఇయర్ అక్టోబర్లో శ్రీజకి అమెరికాలో ఇలినాయిస్లో పెళ్ళయింది. దానికి అంబటి రాంబాబు కూడా వెళ్ళాడు. ఎందుకంటే అప్పట్లో ట్రంప్ ప్రవేశపెట్టిన వీసాల ఇబ్బందుల వల్ల వాళ్ళు ఇక్కడికి వస్తే మళ్ళీ వెళ్ళలేరేమో అని వీళ్ళు అక్కడికి వెళ్ళి పెళ్లి చేశారు. పెళ్లి కూడా అతను లవ్ మ్యారేజ్ వాళ్ళది. అతను జాస్తి హర్షవర్ధన్ తణుకు. సో తను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అక్కడ ఒక బ్యాంక్లో పనిచేస్తాడు. సో అతను కమ్మ సామాజిక వర్గం అయితే వీళ్ళేమో కాపు సామాజిక వర్గం. అలాగే ఇద్దరు కూతుర్లు కూడా కమ్మ సామాజిక వర్గం వాళ్ళే చేసుకున్నారు. సో మధ్యలో మనోజ్ఞ వాళ్ళ హస్బెండ్ డాక్టర్ గౌతమ్తో ఇష్యూస్ అప్పుడు కూడా కొంత గొడవలు జరిగాయి. గౌతమ్ కూడా ఈయన మీద ఆరోపణలు చేస్తూ వీడియోలు కూడా చేశారు. సో ముగ్గురిని మెడికల్ డాక్టర్లను చేశాడు, చదివించాడు. అంబటి రాంబాబు కూడా ఆయన అడ్వకేట్. యాక్చువల్గా ఆయన ఒకప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు. కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కూడా పనిచేశాడు. తర్వాత ఏపీఐఐసి అంటారు, ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి చైర్మన్గా కూడా రెండేళ్ళు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు వరకు ఉన్నాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ రెండు వేల తొమ్మిదిలో చనిపోయిన తర్వాత జగన్కి మద్దతు ఇవ్వడంతో రోసయ్య ప్రభుత్వం ఈయన్ని సస్పెండ్ చేసింది. దాని తర్వాత రెండు వేల పదకొండులో పదిలో సస్పెండ్ చేస్తే పదకొండులో ఈయన వెళ్ళి వైసీపీలో చేరాడు. అక్కడ నుంచి ఈయన రాజకీయాల్లో ఉంటున్నాడు. తర్వాత లేటెస్ట్గా ఆయన సత్తెనపల్లి నుంచి గెలిచాడు కూడా. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయాడు, మినిస్టర్ అయ్యాడు. రెండేళ్ళు రెండు వేల ఇరవై రెండు నుంచి ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా పనిచేశాడు. ఎక్కువగా అంబటి రాంబాబు ఏంటంటే వివాదాల్లో కూడా ఉన్నాడు. ఆ మధ్య సుకన్య అనే అమ్మాయి విషయం కూడా బయటకు వచ్చింది, ఏబిఎన్ వాళ్ళు చేశారు, స్టింగ్ ఆపరేషన్లో అది వచ్చింది. దాని తర్వాత ఆయన ముందు నుంచి కూడా చాలా వోకల్గా మాట్లాడడం, మంచి ఉపన్యాసకుడు. సో అలాగా ఆయన పాపులర్ అయ్యాడు. లాస్ట్ మంత్ జరిగిన పరిణామాల నేపథ్యంలో అంబటి రాంబాబుని ఇంటి మీద దాడులు జరగడం, తెలుగుదేశానికి సంబంధించి గల్లా మాధవి కావచ్చు, తర్వాత గ్రంథాలయ చైర్మన్ వందనాదేవి, వీళ్ళు ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు ఆయన మీదకి వెళ్ళడం, ఆయన ఆయన్ని వీళ్ళు బూతులు తిట్టడం, దాంతో ఈయన అతి దారుణంగా చంద్రబాబుని తిట్టడం. సో దాని తర్వాత ఆయన క్షమాపణ కూడా చెప్పాడు, నేను వాళ్ళు వచ్చి నా తల్లిని తిట్టినప్పుడు నేను రెచ్చిపోయి నా తల్లిని తిడితే నేను కూడా వాళ్ళ తల్లిని తిట్టాను చంద్రబాబు తల్లిని, అది కరెక్ట్ కాదు అని ఆవేశంలో చేశాను అన్నాడు. కానీ దాడులు అయితే జరిగాయి. దాని తర్వాత ఆయన మీద ఎనిమిది రోజుల్లో ముప్పై ఆరు కేసులు పెట్టారు. సో ప్రజెంట్ దాదాపు అన్ని వాటిలో బెయిల్ వచ్చినా కూడా ఒక రెండు వేల ఇరవై మూడులో ఆయన సంక్రాంతి సంబరాల పేరుతో నడిపినప్పుడు బలవంతంగా డబ్బులు వసూలు చేశాడని ఆ కేసు ఉంది. ఆ కేసులో ఇప్పుడు జైల్లో ఉన్నాడు. దాని మీద కూడా కోర్టులో విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు ఇంట్లో ఆ టైంలో ఉన్న డాక్టర్ మౌనిక, ఆమె చాలా ఊహించని స్థాయిలో ఒక నాయకత్వ స్థాయిలోకి వచ్చేసినట్టుగా చెప్పచ్చు. ఎందుకంటే ఆమె గట్టిగా నిలబడింది. ఎప్పుడైనా నాయకత్వం ఎప్పుడు డెవలప్ అవుతుందంటే క్రైసిస్లో ఎవరు గట్టిగా నిలబడతారో వాళ్ళలో నాయకత్వ లక్షణాలు ఉన్నప్పుడు. మామూలు అప్పుడు ఎవరైనా మాట్లాడతారు, కానీ ఒక క్రైసిస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడే మన రియల్ క్యారెక్టర్ బయటకు వస్తుంది.
అవును,
అలాగే ఆమె ఇప్పుడు చాలా ధైర్యంగా నిలబడడం, వైసీపీ వాళ్ళు కూడా అంబటి అరెస్ట్ అయితే అరెస్ట్ అయ్యాడు కానీ ఒక వారసురాలు వచ్చింది బయటికి, మనకు ఒక మంచి మహిళా నాయకురాలు దొరికింది.
వారసురాలను ఇచ్చాడు.
ఎందుకంటే ఆమె అగ్రెసివ్గా మాట్లాడడం కానీ, చాలా క్లారిటీగా ప్రజెంట్ చేయడం కానీ, తెలుగుదేశం వాళ్ళ మీద తీవ్ర విమర్శలు చేయడం కానీ, ఒక రకంగా అంబటి రాంబాబు మాట్లాడినట్టే ఉంది ఆమె చూస్తే. ఆమె మాట్లాడే స్టైల్ కానీ స్ట్రక్చర్ కానీ అంతా కూడా అంబటి రాంబాబుని గుర్తుకు తెచ్చే విధంగా ఉంది. కాబట్టి మహిళ కాబట్టి ఆమె మీద దాడులు కూడా వీళ్ళు అంటే మాటలతో దాడులు కూడా అంబటిని చేసినట్టు చేయలేరు కదా.
అవును అవును.
సో ఆమె అన్ని రకాలుగా లాజిక్లు మాట్లాడుతుంది. నిన్న అంబటి రాంబాబు ఇలాగా తగ్గేది లేదన్నప్పుడు కూడా అసెంబ్లీలో ఆమె ఎవరు అనిత మాట్లాడినప్పుడు దానికి కూడా ఏం కౌంటర్ ఇచ్చింది. ఒకప్పుడు లోకేష్ కూడా అలాగే ఇచ్చాడు, మరి లోకేష్ని ఎందుకు విమర్శించవు? అట్లాగే వందనాదేవి ఆమెకేం సంబంధం, ఆమె గ్రంథాలయ చైర్మన్, ఆమె వచ్చి మా ఫాదర్ని బూతులు తిట్టినప్పుడు నువ్వు ఎందుకు ఖండించలేదు? అసలు నువ్వు ఒక హోంమంత్రిగా బిహేవ్ చేస్తున్నావా, తెలుగుదేశం నాయకురాల్లాగా బిహేవ్ చేస్తున్నావా అని చెప్పి కూడా గట్టిగా కౌంటర్ ఇస్తుంది. ఈ నేపథ్యంలో ఏంటంటే వైసీపీ వాళ్ళందరూ కూడా మన లీడర్ లాగా ఆమెని ఫీల్ అవుతున్నారు. ఆమె చాలా స్ట్రాంగ్గా ఉంది, ఒక మహిళగా నిలబడింది, మా నాన్న అరెస్ట్ని ఖండిస్తుంది. అంటే జైల్లో ఆయన ఉన్నప్పటికీ ఆ లోటు రాకుండా ఈమె చాలా ఎఫెక్టివ్గా చేస్తుంది.
చేస్తుంది.
దాంతో జగన్ కూడా ఇప్పుడు ఆలోచనలు పడ్డాడని చెప్తున్నారు. ఈమెని మనం రాజకీయాల్లోకి తీసుకుంటే, వైసీపీలోకి తీసుకొని ఆమెకు పదవిస్తే, ఎందుకంటే అంబటికి కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ ఆయనకి, ఒకవేళ బయటకు వచ్చినా ఆయన కొంత స్లో డౌన్ అయ్యే అవకాశం ఉంది.
కొంచెం స్ట్రాంగ్.
వారసురాలుగా ఈమెని రంగంలో దిగితే ఒక కాపు మహిళగా ఉంటుంది. రెండోది ఎందుకంటే ఇప్పుడు జగన్ స్ట్రాటజీ అంతా కూడా జనసేనలో ఉన్న కాపుల్ని మ్యాక్సిమం బయటికి లాగాలి.
ఉమ్,
అంటే పవన్ కళ్యాణ్ వెనక కాపులు మెజారిటీ కాపులు ఉన్నారు కాబట్టి దాన్ని తగ్గించాలి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఏమనకుండా మెల్లగా కా పవన్ కళ్యాణ్ వెనకున్న కాపుల్ని, అంటే కాపులు కమ్మల మధ్య ఒక విభేదాన్ని క్రియేట్ చేయాలి.
చెదరగొట్టేయడానికి చూస్తున్నారు. ఉమ్,
అంటే ఇది పవన్ కళ్యాణ్ ఈ కూటమిలో ఉన్నా కూడా ఆయన కాపుల వైపు లేడు, తెలు చంద్రబాబు కోసమే ఉన్నాడు, కాపులకి మీకు ఆయన రక్షకుడు కాదు, కాపుల మీద దాడులు జరుగుతున్నా ఆయన నోటి మా మాట్లాడట్లేదు పవన్ కళ్యాణ్, అంటే కాపులకి అండగా ఆయన నిలబడ్డు అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్ళి కాపుల్ని మ్యాక్సిమం కాపుల ద్వారానే కాపుల్ని చేయాలి.
ఉమ్.
అంటే మనం ఇప్పుడు ఏనుగులను పట్టాలంటే కుంకి ఏనుగులను దింపుతారు, వైల్డ్ ఎలిఫెంట్ని పట్టాలంటే ట్రైన్డ్ ఎలిఫెంట్లు దింపి ఆ ఎలిఫెంట్ని పట్టుకుంటారు.
కొత్త- <laughs> అవునవును. అవును, పట్టుకుంటారు.
అలాగా తన దగ్గర ఉన్న కుంకి కాపుల్ని దింపి అక్కడున్న కాపుల్ని లాగాలి అనేది ఇప్పుడు జగన్ జగన్ స్ట్రాటజీ.
అవును, వీళ్ళ స్ట్రాటజీ వాడుతున్నారు.
ఇప్పుడు రాజకీయాల్లో ఎవరు ఏ స్ట్రాటజీలన్నా వేస్తూ ఉంటారు.
ఉమ్, వాస్తారు. అవును.
అలాగే జగన్కి ఇప్పుడున్న వాటిల్లో ఇది ఒక స్ట్రాటజీ వేస్తున్నాడు.
ఉమ్,
అందుకని ఇప్పుడు ఈమె కానీ వస్తే రంగంలోకి గట్టిగా మనం రాజకీయాల్లోకి దించవచ్చు. అందుకని ఆమెకి ఏదన్నా మంచిగా పదవి ఇచ్చి స్టేట్ వైడ్ ఒక స్పోక్స్ పర్సన్ కావచ్చు, లేదా మహిళా అధ్యక్షురాలు కావచ్చు వింగ్లో తీసుకుంటే, ఇప్పటి వరకు ఏంటంటే గట్టిగా మాట్లాడగలిగింది రోజా ఉంది.
ఉమ్,
కాకపోతే రోజాకి నెగిటివ్ ఎక్కువ, నెగిటివిటీ ఎక్కువ.
ఉమ్, నెగిటివ్. అవును
ఎందుకంటే ఆమె దారుణంగా ప్రత్యర్థుల్ని మాట్లాడడం, ఈ మాట్లాడలేదు.
అవును
ఈమె డాక్టరు కొంత జెంటిల్గా ఉంది, అగ్రెసివ్గా ఉంది, అట్ the same time డీసెంట్గా ఉంది, అపీలింగ్గా ఉంది.
అవును. కొంచెం డీసెంట్ గా, డీసెంట్ పాలిటిక్స్ చేయడం. ఉమ్,
కాబట్టి ఉమెన్కి ఆమె గట్టిగా అపీల్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
అంటే ఒక రోల్ మోడల్గా ఉమెన్కి, కాపు మహిళలకి ఆమె ఎదిగే అవకాశం ఉంది.
ఉమ్,
కాబట్టి ముఖ్యంగా కాపు మహిళల్ని ఆమె ఆర్గనైజ్ చేయగలదు.
ఉమ్,
కాపు మహిళల్ని చాలా మందిని ఆర్గనైజ్ చేయగలన చాలా వీక్ అయిపోతాడు పవన్ కళ్యాణ్.
ఆ,
సో ఆ యాంగిల్లో ఆమెను తీసుకురావాలి అనేది ఇప్పుడు ఆయన జగన్ ప్లాన్ అని చెప్తున్నారు. మామూలుగా మనం చూసుకుంటే రాజకీయాల్లో ఉమెన్ అనేది మనకు చాలా తక్కువ ఇండియాలో.
అవును.
ప్రపంచ చాలా దేశాలతో పోలిస్తే ఫర్ ఎగ్జాంపుల్ పార్లమెంటు ఇప్పుడు ఎయిటీన్త్ పార్లమెంటు ఉండేది.
ఉమ్,
ఎయిటీన్త్ పార్లమెంట్లో జస్ట్ పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ మాత్రమే మహిళలు ఉన్నారు. ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు లోక్సభ, నేను మాట్లాడేది లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది ఉంటే ఓన్లీ డెబ్బై నాలుగు మంది మాత్రమే మహిళలు.
ఉమ్, ఉమ్,
అంటే రఫ్గా రౌండ్ ఫిగర్ చేసుకుంటే పద్నాలుగు పర్సెంట్ మాత్రమే మహిళలు ఉన్నారు.
ఉన్నారు.
ఇది ప్రపంచ దేశాల్లో చూసుకుంటే నూట నలభై తొమ్మిదవ స్థానంలో ఉన్నాం మనం.
ఉమ్,
అంటే ఒక రోండా లాంటి దేశాల్లో కూడా అరవై నాలుగు పర్సెంట్ ఉమెన్ ఉన్నారు పార్లమెంట్లో.
ఉమ్,
ఇక్కడికి వచ్చేసరికి జస్ట్ ఫోర్టీన్ పర్సెంట్ మాత్రం లోక్సభలో ఉన్నారు. ఇక రాజ్యసభలో కూడా చాలా తక్కువే ఉన్నారు అనమాట.
ఉమ్,
సో అంటే ఈ ఇంత తక్కువ ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో చూసుకుంటే తొమ్మిది పర్సెంట్ ఉన్నారు స్టేట్ అసెంబ్లీ.
ఉమ్,
ఆ, ఛత్తీస్గఢ్లో హైయెస్ట్ ఎయిటీన్ పర్సెంట్ ఉంటే, హిమాచల్ ప్రదేశ్ తర్వాత మిజోరాంలో అయితే అసెంబ్లీలో ఒకరు కూడా లేరు మహిళలు.
ఉమ్, ఉమ్,
అంత దారుణమైన పరిస్థితి ఉంది. ఓన్లీ సర్పంచ్ స్థాయిలో, ఎందుకంటే మనకి పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడు డెబ్బై నాలుగవ అమెండ్మెంట్ కాన్స్టిట్యూషన్ ప్రకారం థర్టీ త్రీ పర్సెంట్ పంచాయతీ ఇళ్లలో మహిళలు ఉండాలని చెప్పారు.
అవును. ఉమ్,
దాంతో ఏమైందంటే దాదాపు ఇరవై రెండు రాష్ట్రాలు థర్టీ త్రీ పర్సెంట్ కాకుండా యాభై పర్సెంట్ వరకు మహిళలకి వేశారు.
అవును.
అందువల్ల ఓవరాల్గా ఇండియాలో పంచాయతీ సర్పంచులుగా నలభై ఆరు పర్సెంట్ ఉమెన్ ఉన్నారు.
ఉమ్,
మళ్ళీ అక్కడ ఆ, దాని ఏమంటారు, సర్పంచ్ పతి సిండ్రోమ్ అంటారు.
వాళ్ళు లేడీస్ ఉన్నా వెనక భర్త నడిపి అవును.
ఆ, మళ్ళీ వాళ్ళ భర్తలే నడిపిస్తూ ఉంటారు. కనీసం నామకే వస్తైనా నలభై ఆరు పర్సెంట్ స్త్రీలు అక్కడ ఉన్నారు.
అవును. ఉమ్,
ఓవరాల్గా స్థానిక సంస్థలు అన్నీ కలుపుకుంటే ఇండియాలో నలభై మూడు పర్సెంట్ వాళ్ళకు మహిళలు ఉన్నారు.
ఉమ్,
అది ఒక రకమైన అచీవ్మెంట్. కానీ పై స్థాయిలో తీసుకుంటే స్టేట్ అసెంబ్లీలో నైన్ పర్సెంట్, మనకి పార్లమెంట్లో ఫోర్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ మహిళలు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకనే ఇప్పుడు ఆ, బిల్లు తీసుకొచ్చారు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో, నారీ శక్తి వందన్ అధినియం నియమం అని.
ఉమ్,
అంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత పార్లమెంట్లో కానీ, అంటే లోక్సభ అండ్ రాష్ట్ర అసెంబ్లీలలో ముప్పై మూడు పర్సెంట్ కంపల్సరీగా ప్రతి పార్టీ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
అది కానీ జరిగితే మనకి పర్సంటేజ్ బాగా పెరిగే అవకాశం ఉంది.
ఉమ్.
ఈలోగా ఇట్లాంటి మహిళలు నాయకత్వంలోకి రావాల్సిన అవసరం అయితే.